నమస్తే మాస్టర్స్. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిగారికి, స్వర్ణమాలమ్మకు, వాళ్ళ కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నా పేరు జయలక్ష్మి, మాది ప్రొద్దుటూరండి. మళ్ళీ శ్రీ వాసవి కన్యకా పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రంలో సెప్టెంబర్ 27, 28, 29 ధ్యాన దసరా ఉత్సవాలు మనం 4వ సంవత్సరం జరుపుకుంటున్నామండి. ప్రొద్దుటూరులో శాకాహార ర్యాలీలు ఎన్నో జరుపుకున్నాం. ఇంటింటి ధ్యానాలు మళ్ళీ 108 రోజులు జరుపుకున్నాం. అలాగే మళ్ళీ స్టూడెంట్స్తో కూడక 600 మంది, 800 మంది, 1200 మంది స్టూడెంట్స్తో శాకాహార ర్యాలీ చేశాము. మెగా ర్యాలీ చేశామండి 6000 మందితో. అలాగే సెప్టెంబర్ 27, 28, 29 తారీఖులలో ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా తెలియచేస్తున్నాము. ఉచిత రూమ్స్ అలాగే వెహికల్స్ పెట్టడం జరిగింది. అన్నీ సదా అవకాశాలు కలిగిస్తున్నామండి. ఎవరు కూడా ఏ డౌట్ లేకుండా తరలి రావాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం ప్రొద్దుటూరికి. ఛలో ప్రొద్దుటూరు, ఛలో ప్రొద్దుటూరు, ఛలో ప్రొద్దుటూరు. పోట్లదుర్తి దగ్గర బిస్మిల్లాబాదు, కమలాపురం పోయే రూట్లో, కోగటం పోయే రూట్లో ఉదయం 6 నుంచి సాయంత్రం 7 గంటల దాకా, ఉదయం 6 నుంచి 8 దాకా 2 గంటల ధ్యానం ఉంటుంది. పత్రిగారి యొక్క సందేశం ఉంటుంది. యోగుల సందేశాలు, సాంస్కృతిక కార్యక్రమాలు రంగరంగ వైభోగంగా జరుపుకుంటున్నామండి. అలాగే దసరా అనేదే మైసూర్ అంటారు, ప్రొద్దుటూరు అనే సెకండ్ మైసూర్ అంటారు. అమ్మవారి యొక్క అలంకారం చాలా బాగుంటుంది. మళ్ళీ వజ్రాల చీరతో, వజ్రాల కిరీటంతో అలంకారం అద్భుతంగా ఉంటుందండి. అమ్మ యొక్క ఎనర్జీస్ చాలా బాగుంటుంది. 5000 మంది ధ్యానులతో మనము ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం వల్ల సంవత్సరం ఎనర్జీ తీసుకోగలుగుతాము. ప్రకృతిలో పిరమిడ్ యొక్క ధ్యానము మళ్ళీ అందరి సజ్జన సాంగత్యంలో పాల్గొని విజయవంతంగా మనమందరం కలిసి చెయ్యాలని మరీ మరీ కోరుకుంటున్నాం. తన్ మన్ ధన్ అందరి సహాయ సహకారం అందించాలని తెలియజేస్తున్నామండి. Thank you, thank you, thank you. ఛలో ప్రొద్దుటూరు, ఛలో ప్రొద్దుటూరు, ఛలో ప్రొద్దుటూరు. శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, ధ్యాన జగత్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. PMC వాళ్ళకు కూడా ధన్యవాదాలండి. Thank you, thank you, thank you.